Welcome to N S R news. రాష్ట్రంలో సన్న బియ్యం పథకం అమలు పేదలకు వరమని చిల్కానగర్ డివిజన్ బిజెపి నూతన అధ్యక్షులు డప్పు దత్తసాయి అన్నారు. బిజెపి సీనియర్ నాయకులు మాజీ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ చొరవతోనే రాష్ట్రంలో పేదలకు సన్న బియ్యం పథకం అమలు జరిగిందన్నారు. పేదవాని ఇంట్లో సన్న బియ్యం వుండాలి. పేదవాడి కడుపు నింపాలి. ప్రతి ఒక్కరూ సంపన్నలతో సమానంగా సన్న బియ్యం తీనాలనే గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ ఉచితంగా సన్న బియ్యాన్ని అందిస్తున్నారని కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోల సన్న బియ్యం ఇస్తుందిని దానికి కేవలం ఒక కిలో బియ్యం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొత్తం ఆరు కిలోల బియ్యం లబ్ధిదారులకు వస్తున్నాయని కానీ మొత్తం తామే ఇస్తున్నట్లు రేవంత్ సర్కారు గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటుని సోమ్ము కేంద్రానిది సోకు రాష్ట్రానిది అని గోనె శ్రీకాంత్ విమర్శించారు. ఈ కార్యక్రమంలో బిజెపి సీనియర్ నాయకులు కావాలి నర్సింహ్మ, పారుపాటి రామ్రెడ్డి, తెలంగాణ సంపత్, పోలోజు శ్రీనివాస్ చారి, పెరుమాల్ శివకుమార్, కాసుల రామకృష్ణ గౌడ్, సుమన్ నాయక్, నాంపల్లి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
పేదవాని ఇంట్లో సన్నబియ్యం వండాలి, పేదవాని కడుపు నిండాలి, ప్రతిరోజు పేదవాని ఇంట్లో పండుగ పండుగలా జరగాలి అని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో, ఒక గొప్ప ఉద్దేశంతో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే కరోనా కష్టకాలంలో ఉపాధి లేక ప్రజలంతా ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఉచిత బియ్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. పదివేల కోట్ల రూపాయలు ఏడాదికి ఈ ఉచిత బియ్యానికి వెచ్చించి పేద ప్రజల కడుపు నింపడం కోసం నరేంద్ర మోడీ గారు ఒక కంకణం కట్టుకొని ఉచితంగా ఇన్ని సంవత్సరాలు కూడా బియ్యాన్ని ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మొన్ ఇప్పుడు మరీ ఒక అడుగు ముందుకు వేసి సన్న బియ్యాన్ని ప్రతి ఒక్క వ్యక్తికి ఆ ఐదు కేజీల సన్న బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక కేజీ బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాటాగా అందిస్తూ ఆరు కేజీలను ఈరోజు రేషన్ షాపులలో ప్రతి ఒక్క వ్యక్తికి సన్న బియ్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. ఈ ముందుగా నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్క రేషన్ షాప్లో మేము భారతీయ జనతా పార్టీ చిలకనగర్ డివిజన్ శాఖ తరఫున మేమంతా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి చిత్రపటంతో ఉన్నటువంటి ఈ బ్యానర్ని రేషన్ షాప్ల వద్దన పెట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా నరేంద్ర మోడీ గారు పేద ప్రజల పక్షాన పేద ప్రజల గురించి ఆలోచించి చేస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఇంతకు ముందుకు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఉచిత రేషన్ని మేమే ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటే ప్రభుత్వం వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పిందో మనందరం చూసినాం. ఈ రోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కారు ఈ రోజు వాళ్ళే ఇస్తున్నట్టుగా రేషన్ సన్న బియ్యం ఇస్తున్నట్టుగా చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. అందులో భాగంగానే ప్రజలకు నిజానిజాలు తెలియాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ఐదు కేజీల బియ్యానికి కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఒక కేజీ బియ్యాన్ని కలిపి మాత్రమే ఇస్తుందని తెలియాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ రోజు సొమ్ము కేంద్రాన్ని అయితే ఈ రోజు సోకు రాష్ట్రాన్ని అన్నట్టు అల్లుడు సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తున్నట్టు విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని ఈ రోజు మేము ఎక్కడికక్కడ ఎండగడుతూ ప్రజలకు తెలియాలని ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ చిలకలూరు శాఖ తరఫున ఈ రోజు ప్రతి ఒక్క రేషన్ షాప్ లో వెళ్ళి అక్కడ రేషన్ తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులకు ఈ విషయాన్ని తెలియజేసి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రేషన్ లబ్ధిదారులు కూడా ఈ విషయం పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ చిల్కానగర్ డివిజన్ కార్యకర్తల ముఖ్య నాయకులు అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు రావడం జరిగింది. ఈ విధంగా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి డివిజన్ అధ్యక్షులు దత్తసాయి గారికి, సీనియర్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. ఏదైతే కరోనా కష్టకాలం నుంచి నరేంద్ర మోడీ గారు దేశంలోని పేద ప్రజల ఆకలి తీర్చడం కోసం ఉచితంగా రేషన్ బియ్యాన్ని అందించడం జరుగుతోంది ఆరు సంవత్సరాలుగా. అందరికీ తెలిసిన విషయమే అది. ఇప్పుడు మళ్ళీ సన్న బియ్యాన్ని ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది నరేంద్ర మోడీ గారు. ఈ యొక్క సన్న బియ్యానికి అదనంగా ఇరవై ఎనిమిది వందల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం వెచ్చించడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందుకు ఏదైతే రేషన్ బియ్యం ఉచితంగా ఇచ్చిర్రో ఏడాదికి పదివేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఈ ఉచిత రేషన్ కోసం ఖర్చు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సన్న బియ్యాన్ని పేద ప్రజలకు ఉచితంగా అందిస్తూ అదనంగా ఇరవై ఎనిమిది వందల కోట్ల రూపాయలను వెచ్చించి పేద ప్రజలు ఎక్కడ ఆకలితో అలమటించకుండా ప్రతి ఒక్కరూ కూడా కడుపు నిండాలని ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వము ఈ ఉచిత రేషన్ బియ్యాన్ని అందిస్తా ఉంది. ఇందులో ఐదు కేజీలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము కేజీకి నలభై రూపాయలు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక కేజీ మాత్రమే అందిస్తా ఉంది. కానీ ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఇక్కడ వాళ్ళే ఇస్తున్నట్టు ఇస్తున్నట్టుగా గొప్పలు చెప్పుకుంటూ సొమ్ము కేంద్రాన్ని అయితే సోకు రాష్ట్రాన్ని అనే విధంగా ఈ రోజు కాంగ్రెస్ నాయకుల తీరుని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ఈ ఉచిత సన్న రేషన్ బియ్యాన్ని ప్రజలందరికీ తెలియాలని చెప్పేసి ఈ రోజు చిల్కానగర్ డివిజన్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో రేషన్ షాపుల వద్ద ఈ ఉచిత సన్న బియ్యాన్ని లబ్ధిదారులకు అందించి నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటాన్ని రేషన్ షాపుల దగ్గర మేము ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సందర్భంగా దేశ ప్రజలకు సన్న బియ్యాన్ని అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ రోజు మనం కుమ్మరికుంటలో ఉన్నటువంటి రేషన్ షాప్ వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ చిల్కానగర్ డివిజన్ అధ్యక్షులు దత్తసాయి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. సీనియర్ నాయకులు గోనె అంజయ్య గారు, వీరారెడ్డి గారు, కంచర్ల భరత్ రెడ్డి గారు, కొండలరావు గారు, నరసింహ గారు, అదేవిధంగా పార్పాటి రామరెడ్డి గారు, సుమన్ నాయక్ గారు, శివ గారు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. తెలంగాణ సంపత్ గారు, యువ నాయకులు గుర్రాల మల్లేష్ గారు, శ్రీనివాస్ గారు అందరూ కూడా పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై భారత్ మాతాకి.
జై.